ఒక వైన్ షాప్లో మందు కొనుక్కోవడానికి వెళ్ళింది.
ఓకే.
ఏ అంటే నేనేదో ఆవిడని కించపరుస్తున్నాను అనుకోకండి, మహిళలు అయితే తాగకూడదా, మహిళలు సిగరెట్ తాగకూడదా?
హ్మ్. హ్మ్. హ్మ్.
చట్టం ఈక్వల్గా ఇచ్చింది కదా వాళ్ళకి వీళ్ళకి, ఆ విషయాల్లో ఈక్వల్ మళ్ళీ.
అవును. అన్ని విషయాల్లో ఈక్వల్. ఈ విషయాల్లో మాత్రం హ్మ్.
సరే వెళ్ళింది. అంటే జనరల్గా మనం పబ్బుల్లో చూస్తుంటాం, బట్ వైన్ షాపుల్లో అందరూ వైన్ షాపులు బయట క్యూలు కట్టే వాళ్ళంతా మగాళ్ళే ఉంటారు.
అవును.
సాయంత్రం అయితే మన శ్రీనగర్ కాలనీ రోడ్లో 2-3 ఉన్నాయి, మీరు చూస్తుంటారు.
అవును. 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 అవును సార్.
అక్కడక్కడ ఆడడానికి చూస్తారా?
హుహు.
సరే పోలే, వెళ్ళింది. వెళ్ళి అక్కడ ఏదో ఆవిడ కావాల్సిన సరికి ఏదో కొనుక్కుంది. కొనుక్కున్నప్పుడు అంటే పక్కన ఉండేవాడు ఏదో మాట మాట కలిపాడంట.
హ్మ్.
కలిపి దా మా ఇల్లు పక్కనే తాగుదాం, కంపెనీ నాకు కూడా కంపెనీ లేదు, నీకు నా దగ్గర నేను షెఫ్ ఆయన, నీకు మంచి ఆమ్లెట్లు వేసి పెడతాను అంటే అవునా అని చెప్పి ఆ సదరు మహిళ ఈ మహామనిషి పిలిస్తే ఇంత మంచి సంస్కారంతో అక్కడికి వెళ్ళిందంట.
హ్మ్. హ్మ్. వండి పెడతాను. హ్మ్. మహిళ. హ్మ్.
వెళ్తే సరే ఏమైందో మనకు తర్వాత తెలియదు. కట్ చేస్తే పొద్దున్న ఈవిడ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడుతుంది, వీడు నా మీద అత్యాచారం చేశాడు.
హ్మ్. <chuckles>
వాడేమంటాడు, సార్ ఆవిడంతటికి ఆవిడకి ఇష్టపూర్వకంగా వచ్చింది, ఆవిడంతటా ఆవిడకే, తర్వాత ఆవిడ అడిగిన డబ్బులు నేను ఇవ్వలేదని.
హ్మ్. పోలీస్ స్టేషన్‌లో కేసు.
అంటే బేసికల్ ఏంటి, ఆవిడ 10,000 అడిగితే వీడు ఒక 5,000 ఇచ్చి ఉంటాడు.
ఎట్టుబడ్డ మాకు. హ్మ్.